అందరికీ నమస్తే. మీరు చూస్తుంది పల్నాడు ప్రజానాడి ఛానల్. నేను శ్రీనివాస్. ఈరోజు సెప్టెంబర్ తొమ్మిది. ఈ సెప్టెంబర్ తొమ్మిదవ తారీఖు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఒక ప్రాముఖ్యత ఉంది అని చెప్పొచ్చు. అది ఏమిటంటారా? సెప్టెంబర్ తొమ్మిదవ తారీఖు అప్పటి మాజీ ముఖ్యమంత్రి అప్పటి మాజీ ముఖ్యమంత్రి వర్యులు నారా చంద్రబాబు నాయుడు గారిని అప్పుడున్న వైసీపీ ప్రభుత్వం కొన్ని కేసులు పెట్టేసి రాజమండ్రి సెంట్రల్ జైలుకి తీసుకెళ్ళడం, ఆ రోజు సెంట్రల్ జైల్లో ఉంచడం జరిగింది. నారా చంద్రబాబు నాయుడు గారిని జైల్లో వేయడం, అదే రోజు పవన్ కళ్యాణ్ గారిని ఆయన చూడటానికి వెళ్ళేటప్పుడు ఆపడం, అదే రోజు జనసేన పార్టీ అధినేత పవన్ కళ్యాణ్ గారు జైల్లో ఉన్న మాజీ ముఖ్యమంత్రి వర్యులు చంద్రబాబు నాయుడు గారిని పరామర్శించి ఆ రోజు బయటకు వచ్చేసి అప్పుడు ఉన్న నందమూరి బాలకృష్ణ గారు, నారా లోకేష్ గారు, పవన్ కళ్యాణ్ గారు ముగ్గురు కలిసి ఆ జైలు రాజమండ్రి జైలు ముందే ప్రెస్ ఒక ప్రెస్ మీట్ పెట్టి ఆ రోజే వాళ్ళు చెప్పారు, కూటమి ప్రభుత్వంగా ఏర్పడుతున్నాం, ఈ రోజు నుంచి వైసీపీ వైసీపీకి బ్యాడ్ టైం స్టార్ట్ అయింది, ఈ రోజు నుంచి మేము కలిసి పనిచేస్తున్నాం అని చెప్పేసి ఆ రోజే వాళ్ళు ఒక తీర్మానం నిర్ణయించుకున్నారు. ఆ రోజు నుంచి కూటమి ప్రభుత్వం ఏర్పడింది. ఆ రోజు నుంచే వైసీపీకి బ్యాడ్ టైం స్టార్ట్ అయిందని చెప్పొచ్చు. అనవసరంగా అప్పుడున్న వైసీపీ ప్రభుత్వం పవన్ కళ్యాణ్ని ఆ రోజు అడ్డగించడం, ఆ రోజు జరిగిన సన్నివేశాలు, ఆ రోజు ఉన్న పరిస్థితులను బట్టి ఆ రోజే వాళ్ళు కూటమి ప్రభుత్వంగా ఏర్పడడం, అప్పటి నుంచి జనసేన, బీజేపీ, టీడీపీ మూడు పార్టీలు కలిసి పనిచేయడం, ఆ రోజు నుంచే వైసీపీకి బ్యాడ్ టైం స్టార్ట్ అయిందని చెప్పొచ్చు. ఆ రోజు నుంచి క్రమక్రమేణా వాళ్ళు మూడు పార్టీలు కలిసి పనిచేయడం, ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో వైసీపీ ప్రభుత్వం మీద పూర్తి స్థాయిలో ఉన్న వ్యతిరేకతని వాళ్ళు అనుకూలంగా మార్చుకోవడం, ప్రతి అవకాశాన్ని ప్రతి అవకాశాన్ని వాళ్ళు వాళ్ళకు అనుకూలంగా మార్చుకోవడం జరిగింది. ఆ రోజునే పడింది వైసీపీ పార్టీ ప పతనానికి బీజం పడిందని చెప్పొచ్చు. ఆ రోజు వైసీపీ ప్రభుత్వం తీసుకున్న ఒక తప్పు నిర్ణయం అని చెప్పొచ్చు. అప్పుడు ఉన్న మాజీ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారిని అరెస్ట్ చేయడం, అదే రోజు పవన్ కళ్యాణ్ గారిని రాజమండ్రి పోనీయకుండా చేయడం, పోలీసులను అడ్డం పెట్టి అక్కడికి వెళ్లకుండా చేయడం, ఇవన్నీ ఆ రోజే ఆ రోజే కుటుంబ ప్రభుత్వానికి ఏర్పడడానికి బీజం పడిన రోజు అని చెప్పొచ్చు. ఏదేమైనప్పటికీ ఆ రోజు పవన్ కళ్యాణ్ అనే వ్యక్తిని ఆ రోజు ఉన్న వైసీపీ నాయకులు తక్కువ అంచనా వేయటం, రెండు చోట్ల పోటీ చేస్తే ఓడిపోయాడు అతనేముంది అని ఒక చులకన భావం తక్కువ అంచనా వేశారు. దానివల్ల ఈరోజు వైసీపీ ప్రభుత్వం అధికారులు అధికారం కోల్పోవాల్సి వచ్చింది. సరిగ్గా ఇదే రోజు అప్పుడున్న వైసీపీ నాయకులు అధికారాన్ని కోల్పోవడం, పదకొండు సీట్లు పరిమితం కావడం, కూటమి ప్రభుత్వం అధికారంలో రావడం, ఆ రోజు ఎవరైతే అధికారంలో ఉందని విరవీగారో వారు ఈ రోజు అధికారంలో లేరు. ఈ రోజు అధికారంలో ఉన్న నాయకులు వాళ్ళు చేసేటువంటి తప్పులు చేయకుండా మన ప్రజలకు మేలు చేయాలి. ఇలాంటి మరికొన్ని వీడియోస్ కోసం చూస్తూనే ఉండండి పల్నాడు ప్రజానాడి ఛానల్. నేను మీ శ్రీనివాస్.